మీ అందరికీ పరిచితం మా సుడిగాలి సుధీర్ చప్పట్లు కొట్టండి రాచులేషన్ వద్దు వద్దు ఆ మైకుల గొంతు చక్కగా ఇంట్లో అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ మాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిమిక్రీను వెంట్ర చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీం లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ అప్ టు యు రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాట ఆనిముత్యం అన్న మస్తు మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడ వచ్చిన దాంట్లో చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటున్నారు నాకు అసలు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడేమో క్వశ్చన్లు అంటున్నారు సరే ఏది అడుగమ్మా ఏమటగా అమ్మ అన్న ఇందాక నచ్చినది ఇవన్నావు కదా బిడ్డ నన్కేమన్నా మళ్ళీ ఒక్కసారట మా రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మిదేవి వచ్చింది మంచిగా సినిమా తీసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మిదేవి వచ్చింది రిలీజ్ కూడా చేస్తున్నాడు ఒక్కసారని ఇక ఇక అడగ ఎందుకే పెళ్లి చేసుకోండి ఇన్నిసార్లు అడుగు రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పనన్నా నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్పు అనమాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే అడగాలనుకున్నది ఓ అమ్మో ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడుగు అన్నా చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తది తల దించుకునేటట్టు అస్సలే చేయది సరే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంట అని అన్నా అన్న లగ్గం టెన్షన్ లగ్గం ఎప్పుడు వేసుకుంటే ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరన్నా చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్నా తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్నీ దొబ్బినాయి అయిపోయి నీ దగ్గర ఆన్సర్ చెప్పలేను ఇంకా కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంటారు కదా అవుతు ఎందుకంటే కక్కో సాప్కోవడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటావ్ ఏమ మా అందరూ ఇక్కడ ఉన్నో పెద్దవాళ్ళం నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల గర్ల్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అమెరికాలో ఆస్ట్రేలియాలో అక్కడ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడైనా లగ్గమ్మ ఓకే చెప్పు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించి దేవుడు కూడా ఆశీర్వదిస్తే ఏవో మే బీ అయితే ఎవరు ఆశీర్వదించట్లేదు ఇప్పుడు అందరూ హ్యాపీగా గా ఉన్నాడు కదా కుర్రోడు పోలే అలాగే ఉన్నాయి అనుకుంటున్నారు అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కావట్ల పెళ్ళి అందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికి పూజలు చేస్తావు నేను ఎందుకన్నా ఆశీర్వదిత్తలేదు దేవుడు అక్కడ చూడు పెళ్ళే అందరూ చూడు వాళ్ళందరూ పోన్లే ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పారు ఏరి ఒక్క ఒక్కరిని చూపి అన్నా నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అని అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకో అనలేదు అంటే తాడిచిన ఎద్దు మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయన పెళ్లి చేయాలన్నా వద్ద ఒక్క మాట చెప్పాను అన్న పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కదా చేసుకునికే పెళ్లి అంత అవసరం చేసుకుంటే చేసుకుంటూ కానీ ఏ ఊరికి పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి దానికి పెద్ద కథ కార్యక్రమం పోని పంచాలి అంతా మీ ఎక్స్పీరియన్స్ పెట్టిన ఇక్కడ నవ్వుతున్న వాళ్ళందరూ భార్య బాధితులే అన్నా వాళ్ళు ఎంత సుఖప చూసినావా అక్కడ ఎంత కష్టపడ కష్టపడినా ఒక పెళ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడ వరకే ఉండాలి కానీ ఈయన పెళ్లి ముచ్చటతో కొట్టుకుంటాను బయట దేశంలో హరిశన్న మీరు చెప్పండి లగ్గం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు ఏమన్నా చెప్పు సార్ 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 ఇప్పుడు ఈయన లగ్గం గురించి రాష్ట్ర ఇష్యూ చేస్తున్నావు సార్ చెప్పారు అమ్మ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతుంది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అట్లా మంచిగా ఉన్నాడు గిరాక్ తగ్గిపోతుంది ఓకే ఇంతకంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ మీద మిలన్ అందరూ ఉండబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అన్న మీరు ఇట్లానే ఉండాలి అస్సలు మీరు లగ్గమే చేసుకోవద్దు మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని పంచాయత్కి వస్తారని చెప్తున్నా లే లేదు లేదు థ్యాంక్ యూ రోజా మ్యామ్ గుడ్ టు సీ యూ ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైం జానీ మాస్టర్ వెరీ లాంగ్ టైం హ్యాపీ శివబాలాజీ అన్న సో అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్స్ అలాట్ చాలామంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి